తైవాన్ని కుదిపేసిన భూకంపం, తొమ్మిది మంది మృతి. తైవాన్ ప్రజలకు అండగా ఉంటాం, నరేంద్ర మోదీ. సంపన్నుల జాబితాలో అంబానీ తొమ్మిదవ స్థానం. నేడు గనుల అవగాహన దినోత్సవం. ఎన్నికల ఏర్పాటుపై సిఈసి సమీక్ష. వాలంటీర్ లేని రాష్ట్రంలో పింఛన్లు పంపిణీ చేస్తున్నారగా హైకోర్టు. జూన్ నాలుగవ తేదీన జగన్ కు సినిమా చూపిస్తా, భాజపా నేత సీఎం రమేష్. ఓటు బటన్తో జగన్ కు బుద్ధి చెప్పాలి, మాజీ మంత్రి కొణతాల రామకృష్ణ. పెన్షన్లపై ఏర్పాటు చేయకుండా టీడీపీపై నిందల, వసంత కృష్ణ ప్రసాద్. ఈ నెల ఆరో తేదీన కావలిలో సిద్ధం సభ. కేసీఆర్ అంటే నీళ్లు, కాంగ్రెస్ అంటే కన్నీళ్లు, కేటీఆర్. వాలంటరీ వ్యవస్థకు నేను వ్యతిరేకం కాదు, నారా చంద్రబాబు నాయుడు. ఒక ఓటుపై ఐదు సంవత్సరాల భవిష్యత్ ఆధారపడి ఉంది, సీఎం జగన్మోహన్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు ముప్పై నాలుగు కోట్లు సీజ్ చేశాం, ప్రధాన ఎన్నికల అధికారి. ఎన్నికల ముందస్తు ప్రక్రియ, అనకాపల్లి జిల్లా కలెక్టర్. ఏపీలో ప్రచారం చేస్తా, సినీ నటి జయప్రద. నేను స్థానిక వ్యక్తిని, గుడివాడ అమర్నాథ్. రోగం కుదిట పడ్డాక వారాహి యాత్రలో పాల్గొంటా, జనసేన పవన్ కళ్యాణ్. ప్రశ్నించిన వారిని తన్నడానికైనా సిద్ధం, నారా లోకేష్. లోక్సభ పోటీ నుంచి తప్పుకున్న తెలుగు సినీ నటి సుమలత. సత్యసాయిబాబా ఆంగ్ల అనువాదకుడు అనిల్ కుమార్ కన్నుమూత. ఏపీటీఎస్ కు రవిరాజ సేవలు మరువలేనివి, ఎమ్మెల్సీ రఘువర్మ. అనకాపల్లిని అగ్రగామిగా నిలుపుతా, సీఎం రమేష్. చంద్రబాబు మనిషా స్టాటిస్టా, రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఢిల్లీ క్యాపిటల్స్ పై కోల్కతా నైట్ రైడర్స్ విజయం.